నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం ధనుర్రాశి ధనుర్లగ్న జాతకులకి ఈ గురుడి గోచారం అష్టమ స్థానంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అది ఉచ్చస్థాన గోచారం అనమాట. ఈ వీడియో ధనుర్రాశి వారైనా ధనుర్లగ్నం వారైనా ఇద్దరికి కూడా ఉపయోగపడుతుంది. సో ఒకవేళ మీ లగ్న రాశులు వేరు వేరు అనుకుంటే మన ఛానల్లో అన్ని 12 రాశుల వారికి వీడియోస్ అప్లోడ్ చేసా. మీ రెస్పెక్టివ్ లగ్న రాశికి సంబంధించిన వీడియో మీరు చూసి కరెక్ట్ ఫ్లో ఆఫ్ ప్రెడిక్షన్స్ చూసుకోండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే అష్టమ స్థానంలో గురుడు యొక్క గోచారం జరగడం వల్ల, అది ద్వితీయ స్థానాన్ని చూడడం వల్ల అండ్ మీ లగ్న చతుర్థాధిపతి అవుతాడు. సో ఆ గురుడు ఇక్కడ జలతత్వ రాశిలో ఈ కర్కాటక రాశిలో ఉండి ద్వితీయ స్థానాన్ని సప్తమ సాధారణ దృష్టితో చూస్తూ ఈ యొక్క మళ్ళీ పంచమ దృష్టితో వ్యయ స్థానాన్ని అండ్ నవమ దృష్టితో చతుర్థ స్థానాన్ని చూస్తాడు. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంటుంది అనమాట సెకండ్ హౌస్లో. ఓకే, సెకండ్ హౌస్ 12th house రెండు యాక్టివేట్ అవుతున్నాయి. రెండు ఇప్పుడు క్లియర్గా చెప్తాను, కొంచెం బెటర్గా అండర్స్టాండ్ చేసుకోండి. ఫస్ట్ సెకండ్ హౌస్ చూసుకుంటే అది సాధారణ దృష్టి. 7th house అనేది ప్రతి గ్రహానికి ఉంటుంది. సెవెంత్ ఆస్పెక్ట్ అనేది మీకు శుక్రుడికి ఉంటుంది, సూర్యుడికి ఉంటుంది, చంద్రుడికి ఉంటుంది, రాహుకేతులు అందరికీ కూడా సెవెంత్ ఆస్పెక్ట్ సాధారణ దృష్టిలు ఉంటాయి. అండ్ స్పెషల్ ఆస్పెక్ట్స్ ఓన్లీ శని, కుజ, గురుడికి మాత్రమే ఉంటుంది అనమాట. శనీశ్వరుడికి, కుజుడికి, గురుడికి. శనీశ్వరుడికి 3 and 10, కుజుడికి 4 and 8, గురుడికి 5 and 9 అనమాట. సో ఇవి స్పెషల్ ఆస్పెక్ట్స్. సో ఇలా ఈ స్పెషల్ ఆస్పెక్ట్స్ని ఎక్కువ కన్సిడర్ చేయాలి. బట్ సాధారణ దృష్టి కూడా కొంచెం ఇంపాక్ట్ చేస్తుంది కాబట్టి సెకండ్ హౌస్ గురించి ఫస్ట్ చెప్తాను. సెకండ్ హౌస్లో ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుందన్నమాట. సో ఈ యొక్క hand cash, bank savings, cash inflow ఇవన్నీ చాలా ఎక్కువ అవుతుంది. అండ్ ఎక్స్పెన్సెస్ కూడా ఎక్కువ అవుతాయి. 12th house activate అయింది కాబట్టి సెకండ్ నుండి మీకు 12th అనేది ఇంటర్లింక్ అవుతుంది అనమాట. సో ఆ ఇంటర్లింక్ అవ్వడం వల్ల ఫ్యామిలీ పరంగా ఎక్స్పెన్సెస్ చాలా హెవీగా ఉంటాయి. అండ్ గెయిన్ మాత్రం రియల్ ఎస్టేట్లో ఉన్నవారు కావచ్చు, ఫారిన్ కంట్రీలో ఉన్నవారు కావచ్చు, ఫారిన్లో జాబ్స్ చేస్తున్న వారికి, వీళ్ళకి అంటే నేటివ్ ప్లేస్ నుంచి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే గెయిన్స్ అంటే బాగుంటాయి, ఫైనాన్షియల్ గెయిన్స్ అనేటివి. ఎక్స్పెన్సెస్ కూడా అందరికీ కామన్గా దగ్గరలో ఉన్న వాళ్ళని, దూరంలో ఉన్న వాళ్ళని ఎవరికైనా ఫ్యామిలీ పరంగా ఎక్స్పెన్సెస్ చాలా హెవీగా ఉంటాయన్నమాట. అది హెల్త్, మెడికల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, ప్రాపర్టీ ఎక్స్పెన్సెస్ కావచ్చు, వాళ్ళ యొక్క జనరల్ నీడ్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, ఏదైనా సరే ఎడ్యుకేషన్ ఇట్లా ఏదైనా ఫ్యామిలీ పరంగా ఎక్స్పెన్సెస్ చాలా హెవీగా ఉంటాయి. అండ్ వెహికల్స్కి సంబంధించి కూడా ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్పెన్సెస్ అంటున్నాను కదా, సో అది నెగిటివ్ సైడ్ వెళ్ళిపోతుందేమో అనుకోకండి మళ్ళీ. సో ఎంత ఎక్స్పెన్సెస్ అయినా, ఎంత ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి ఎంత మీకు డబ్బులు ఖర్చు అయినా అది ఫైనల్గా పాజిటివ్గానే ఉంటుంది. గుడ్ ఎక్స్పెన్సెస్ అవుతాయి, బ్యాడ్ ఎక్స్పెన్సెస్ ఖచ్చితంగా అవ్వవు అనమాట. అండ్ ఈ టైం పీరియడ్ అనేది కొంచెం డిఫరెంట్ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొచ్చే టైం పీరియడ్. అష్టమ స్థానం అంటే house of transformations and changing. Okay, ఏదైనా ఒక ప్రాపర్టీని, ఏదైనా ఒక విషయాన్ని, సబ్స్టాన్స్ని చేంజ్ చేయడం అనేది అష్టమ స్థానం యొక్క పని. సో ట్రాన్స్ఫర్మేషన్ హౌస్ యాక్టివేట్ అయింది, అక్కడ పాజిటివ్ ప్లానెట్ ఉంది, లగ్నాధిపతి ఉన్నాడు. సో లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా అవుతుంది. సో ఇప్పటికిప్పుడు ఈ నెల రోజుల్లో అయిపోదు అనమాట. ఇది జస్ట్ ఒక కొంచెం ఒక ట్రైలర్ టైం పీరియడ్ లాంటిది. మీకు కొంచెం కొంచెం ఇండికేషన్స్ తెలుస్తూ ఉంటాయి మనకి ఈ విషయంలో మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, నెక్స్ట్ 6 మంత్స్లో 7 మంత్స్లో అవుతుంది ఇట్లా. సో ఆ 6 మంత్స్ 7 మంత్స్ అంటే మీకు ఆల్మోస్ట్ ఇంకా 2026 June 1 నుంచి గురుడు డైరెక్ట్గా ఇంక వచ్చేస్తాడు. ఇంకా అక్కడే కర్కటక రాశిలో 1 ఇయర్ పాటు గోచారం చేస్తాడు. ఓకే, ముందుకి వెనక్కి జరుగుతూ ఆల్మోస్ట్ 1 ఇయర్ కంప్లీట్ చేస్తాడు. సో ఆ టైం పీరియడ్లో ఎక్కువ ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతాయి. ఇప్పుడు జరిగే పర్టికులర్ టైం పీరియడ్ మాత్రం కొంచెం ఆ ఇండికేషన్స్ ఎలా ఉంటాయని మీకు తెలుస్తుంది అనమాట. అప్పుడు ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని చేంజెస్ అయితే జరుగుతాయి. సో అది గమనించండి. అండ్ ఇంకా ట్రాన్స్ఫర్మేషన్స్ ఎక్కువ జరుగుతాయి అండ్ గుడ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకా ట్రావెల్స్ కూడా ఎక్కువనే జరుగుతాయి అనమాట. అండ్ మీ యొక్క డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి, ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతాయి ఈ టైం పీరియడ్లో. ప్రాపర్టీస్కి సంబంధించి కార్స్ అండ్ వెహికల్స్ అండ్ హౌస్కి సంబంధించి చూసుకుంటే హౌస్ రెనోవేషన్స్ కానీ, హౌస్ రీకన్స్ట్రక్షన్స్ కానీ ఇలాంటివన్నీ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటా ఉంటే చాలా పాజిటివ్ టైం పీరియడ్. అవి ఏమైనా డిలే అవుతా ఉంటే ఈసారి జరుగుతాయి అనమాట అవన్నీ కూడా. సో దాని ద్వారానే ఎక్స్పెన్సెస్ అవుతాయి. ఓకే, సో వాటికి పెట్టడమే ఎక్స్పెన్సెస్ అనమాట సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే. అవన్నీ జరుగుతాయి. హౌస్ ఎన్విరాన్మెంట్ బెటర్మెంట్ అవుతుంది, మెంటల్ స్టెబిలిటీ బాగుంటుంది. అండ్ మంచి మీకు ఎట్లా చెప్పాలంటే మీ యొక్క క్యారెక్టర్ కానీ పర్సనాలిటీ కానీ ఒక మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతుంది ఎక్కువగా. సో చేంజ్ డెఫినెట్లీ ఉంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానం అంటే ఎమోషనల్ స్టెబిలిటీకి సంబంధించి, లగ్నాధిపతి అంటే మీ యొక్క జనరల్ క్యారెక్టర్కి సంబంధించి, అష్టమ స్థానం అంటే ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించి అన్ని పర్ఫెక్ట్లీ లింక్ అవుతున్నాయి. సో కాబట్టి డెఫినెట్గా చేంజ్ అనేది ఉంటుంది. సో ఇదైతే మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ యొక్క ద్వితీయ స్థానం ఇది చెప్పాను, ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్ అనేటివి ఎక్కువ అవుతాయి. ఫ్యామిలీ పరంగా గ్రోత్ బాగుంటుంది, హార్మోనీ బాగుంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది and good type of expenses ఉంటాయి. సో అన్నీ చెప్పాను. సో దీనికి మించి మీకు అతీతంగా ఏది ఉండదన్నమాట. సో ఇవైతే మీరు ఫాలో అవ్వచ్చు. మీ లగ్న రాశులు రెండు చూసుకొని ఫాలో అవ్వండి, బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుంది. సో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి వీడియోనైతే. అండ్ ఇంకా మంచి మంచి ప్రెడిక్షన్స్, మంచి మంచి వీడియోస్ కోసం true astrology, core astrology concepts అన్ని కూడా మీరు నేర్చుకోవాలనుకున్నా, రాశి ఫలితాలు చూసుకోవాలనుకున్నా మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. So thanks for watching, have a nice day. And ఇంకొక విషయం ఏంటంటే, so most awaited announcement from Viswadha Astrology, మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. ఆస్ట్రాలజీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ క్లాసెస్, ఈ కోర్స్ ఏంటంటే నాకు కన్సల్టేషన్కి వచ్చిన పీపుల్ కావచ్చు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు క్లాసెస్ స్టార్ట్ చేయమని. సో అందుకే అందరూ అంతమంది అడుగుతున్నారు కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. So November last week to December first week బిట్వీన్లో classes అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Fee details, duration and course curriculums అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ కోర్సులో ఏంటంటే కంప్లీట్గా మీకు Vedic astrology plus KP astrology ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది మొత్తం అంతా. Okay, only Vedic astrology basis మీద చెప్పి ఇంట్యూషన్ ద్వారా చెప్పండి ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉండదు. మీకు complete rules based, concepts based and అసలు రియల్ లైఫ్లో అప్లికబుల్ అయ్యే యొక్క ప్రెడిక్షన్స్, ఆ రూల్స్ అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ థియరీస్ మాత్రమే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు ఎవరు చెప్పనివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కేపీ ఆస్ట్రాలజీ తీసుకుంటే కస్పల్ ఇంటర్సెప్షన్ అనేసి, కస్పల్ డిస్ప్లేస్మెంట్స్ అనేసి, గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ అనేసి, రూలింగ్ ప్లానెట్ థియరీస్ అనేసి, ఫైండింగ్ ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ కావచ్చు. సో ఇట్లా కంప్లీట్గా అన్ని కూడా చాలా ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్సులో. మీకు ఈ వేదిక ఆస్ట్రాలజీలో అష్టకూరు కావచ్చు, షడ్బల క్యాల్కులేషన్స్ కావచ్చు. షడ్బల క్యాల్కులేషన్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చేయలేరు. And hours of time taking process and even కొన్ని కొన్నిసార్లు ఆ షడ్బలాలు కావచ్చు, అష్టక వర్గ కావచ్చు, D1 నుండి D9, D10, D20 chart వరకు క్యాష్ చేసుకోవడం కావచ్చు, వాటన్నింటిని టాలీ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు ఒకే జాతకం పైన డేస్ కూడా పట్టిపోతూ ఉంటుంది. సో ఈసారి మీకు అలాంటివి ఏవి లేకుండా మీకు కంప్లీట్గా ఈ యొక్క క్లస్టర్డ్ థియరీ, అన్వాంటెడ్ థియరీ ఏది కూడా లేకుండా కేపీ ఆస్ట్రాలజీలోని గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ కావచ్చు, సిగ్నిఫికేటర్ ప్లాంట్స్ అంటే సూచించే గ్రహాలు. సో ఈ యొక్క సిగ్నిఫికేటర్ ప్లాంట్స్కి సంబంధించి కావచ్చు, ఫార్చ్యూనా పాయింట్కి సంబంధించి ఈ డిస్ప్లేస్మెంట్స్, ఈ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని సాయన అయనాంశ ప్రకారం ఉన్న ఆ యొక్క హౌస్ డివిజన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీటిని బేస్ చేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్స్ అంతా కూడా. మీకు ఈ కోర్స్ అయ్యేసరికి మీరు ఖచ్చితంగా ఒక మంచి ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. ఫింగర్ టిప్ ప్రెడిక్షన్స్, మీరు ఒక చార్ట్ని క్లియర్గా అనలైజ్ చేసి ఒక లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందని కావచ్చు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ హెల్త్ ఇష్యూ వస్తుంది, ఫినాన్సెస్ ఎలా ఉంటాయి, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలుగుతారా లేదా, సో ఇట్లా ఏదైనా ఏ టాపిక్, ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా మీరు ఈజీగా ప్రెడిక్ట్ చేయగలిగేలాగా ట్రైన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ యొక్క డ్యూరేషన్ కావచ్చు, కోర్స్ యొక్క కరికులం అండ్ సిలబస్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు via call or WhatsApp message ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్ నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ మధ్యలో కోర్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం and health, medical astrology, career horoscope reading and any type of మీకు ఫుల్ హోరోస్కోప్ ప్యాకేజెస్ కావచ్చు, ఇవన్నీ కలిపి full horoscope package and in detailed PDF and doubt clarification sessions. So ఇట్లా ఏదన్నా కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. For astrology classes or astrology consultation ఏదైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So thanks for watching. Have a nice day.